కొందరు హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడానికే మాకు అస్సలు టైం దొరకట్లేదు, ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. కానీ అక్కడ స్టార్ హీరో మాత్రం సినిమాలతో పాటు పర్సనల్ టైంను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బైక్ టూర్లు వేస్తూ, బిర్యానీలు వండేస్తూ ఏడాదికి 2 సినిమాలు చేస్తున్నారు. అంతగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్న ఆ హీరో ఎవరో తెలుసా?
ఈ పాట Ajith కు సూట్ అయినట్లు మరెవ్వరికీ సరిపోదేమో. మొన్నటి వరకు హాస్పిటల్లో ఉన్నారు. ఒక సర్జరీ కూడా అయింది. అంతలోనే హాయిగా బైక్ వేసుకుని మళ్లీ రైడ్ చేసేస్తున్నారు. అంతేకాదు సినిమాలు కూడా వరుస పెట్టి చేసేస్తున్నారు. ఒకవైపు ప్రొఫెషన్, మరోవైపు పర్సనల్ లైఫ్ ని ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు Ajith. అందుకే ఆయన రూటే సెపరేటు అంటారు అభిమానులు. ఈ మధ్య Ajith కి చిన్న సర్జరీ జరిగింది. దాని నుంచి కోలుకున్న తర్వాత విడాముయర్చి సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు. దాంతోపాటు గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాకు సైన్ చేశారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాతోనే తమిళ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. విడాముయర్చి దీపావళికి, గుడ్ బ్యాడ్ అగ్లీ సంక్రాంతికి 2025కి విడుదల కాబోతోంది. సినిమాలో ఇంత బిజీగా ఉన్న బైక్ ట్రిప్స్ కి వెళ్తూ ఉంటారు Ajith. ఆ మధ్య స్నేహితులతో మధ్యప్రదేశ్ టూర్కి వెళ్లారు హీరో. అక్కడే ఫ్రెండ్స్ కోసం బిర్యానీ కూడా వండిపెట్టారు. ఆ వీడియో బాగా వైరల్ అయింది. విడాముయర్చి షూటింగ్ ఇప్పటికే చివరి దశకు చేరుకుంది. దీని తర్వాత గుడ్ బ్యాడ్ అగ్లీ షూటింగ్ లో జాయిన్ అవుతారు. మామూలుగా అయితే ఏడాదికి ఒక్క సినిమా చేయడానికి Ajith ఆసక్తి చూపిస్తుంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఒకేసారి 2 సినిమాలు చేస్తున్నారు. పైగా రెండూ చాలా వేగంగా పూర్తి చేస్తున్నారు Ajith. పర్సనల్ లైఫ్ ని ఫుల్ గా ఎంజాయ్ చేస్తూనే మరోవైపు తన సినిమాలకి కూడా టైం ఇస్తున్నారు ఈ సూపర్ స్టార్. మొత్తానికి 3 నెలల్లోనే 2 సినిమాలతో పలకరించబోతున్నారు Ajith.